పది నిమిషాలు ప్రతి ఒక్కరూ కూడా కాడి కట్టుకుని రెడీగా రావాలి. జత ప్రదర్శన జరిగే సమయంలోనే తదుపరి జత వారు వచ్చి రెడీగా ఉండాలి. అదేవిధంగా నాలుగు పళ్ళ విభాగంలో రేపు ఉదయం రేపు ఉదయం ఈ పోటీ జరిగే సమయంలో నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయటం జరుగుతుంది.
తీస్తున్నాం, అతని పేరు కూడా రాసాం, అయిపోయింది. రా తీపోతున్నాం. నీ పేరా? అది ఉందట్టుకుంది కదా ఇదను అది.
ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్నారో వారు తీయాలి, లేకపోతే వారు లేకపోతే కమిటీ తరఫున తీయటం జరుగుతుంది. మాతృశ్రీ అచ్చమాంబ తల్లి ఆశీస్సులతో కొట్టే బాపనయ్య గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఫస్ట్ పేరు అయిందా? ఎవరో ఒకరు అబ్బాయి ఇట్రమ్మ. ఏం కాదులే, ఒక్కటి తీయమ్మా. ఆ ఒకటి తీసి అన్న సార్ పోయి కూర్చో.
పదిహేనో జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు, హేమలతారెడ్డి బుల్స్, పాలూరు, పెదముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో తిన్నలూరు జగదీష్ గారు, నందివెలుగు, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. దేశపోయిన శివనాగమల్లేశ్వరరావు గారు, ఎరుకలపూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా.
ఏలే ఓపెన్ చేయి, ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నా. ఏంది ఎద్దులేం కొనలా.
పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మీసాల శివరామకృష్ణ గారు, కాజీపేట, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లూరు మండలం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
తీసుకెళ్ళా సిటీ
రెండవ జతగా పోటీకి రావాలి ఉదయం.
ఇట్లా చెబుతాడు చెప్పు.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ భూపని శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
మూడు ఏంద్రా అవపడతలేదంట్రా? దాన్ని తిరగేస్తాడు. మేము మామూలుగా రాశాను, నువ్వు సాయిబులు కాబట్టి ఎదురు మతంగా నీకు అవపడిందా?
గుత్తా సమన్విత గారు గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. శిల గుత్తా సమన్విత గారు గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. తీసేయండి, తీయమన్నారు వీళ్ళు కూడా పేమెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయారు.
ఇట్రామ్మా
బాబు ఇట్రాయ్యా.
రారా, కాసేపు ఈడ కూర్చోరా. ఐదు ఏడుగురు పేరు తీస్తే రేపు పొద్దున పేరుకి ఐదు వందలు కాడికి అడుగురా. ఒకటి తీసి ఇటు ఒకటి తీసి కూర్చో, కాసేపు కూర్చో.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రంగారెడ్డి మెమోరియల్ డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బూసి సాయి లీలా బూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. పద్నాలుగో జతగా పోటీకి రావాలి. డిఎస్పి బుల్స్ పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. పీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ వీర బ్రహ్మాచారి నాగలింగాచారి ఆశీస్సులతో ఎన్ రామకృష్ణాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. శ్రీ సంయుక్త స్వామి ఆశీస్సులతో వెన్నపూస శ్రీనివాసరెడ్డి గారు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
నాకు ఒకసారి చేసాడు, నీకు ఆరు సార్లు చేసాడు, కానీ నువ్వే చేయి.
బాలయ్య ఆశీస్సులతో తాతా ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా.
ఆగాకు. రెండు
పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి రాంబక్కిరెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వేంపర్తి శైలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. బాబు తీనా. పదహారో జతగా పోటీకి రావాలి. పదిహేను పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
లేరా.
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో P S R and P D R bulls Peravarapu Bala Karthik గారు, సీతారాంపురం, మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎన్ బుల్స్ మల్లెల శంకర్ నాయుడు గారు, తోట తోటవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. పదవ జతగా పోటీకి రావాలి.